హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల నలభై తొమ్మిదవ నామం, మూడక్షరాల నామం అదృశ్య. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం అదృశ్యాయై నమః అని చెప్పాలి. చూడబడలేనిది అని చెప్పి ఈ నామానికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే, ఇంతకుముందు నామాల్లో ammavaaru బ్రహ్మాండాలన్నింటినీ తనలో ఇముడ్చుకున్నప్పుడు ఇక ఆ స్థితిలో అమ్మ ఒక్కతే ఉంది. అప్పుడు అమ్మవారిని చూడగలిగే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆ స్థితిలో ammavaaru తనను తాను చూడాల్సిందే తప్ప ఇంకొకళ్ళు తనని చూడలేరు. ఈ స్థితిలోని అమ్మవారిని అదృశ్య అనొచ్చు. అట్లాగే అస్థి, భాతి, ప్రియం, రూపం, నామం ఈ ఐదు లక్షణాల్లోని మొదటి మూడు లక్షణాలు కూడా బ్రహ్మకు చెందినవైతే చివరి రెండు లక్షణాలు జగత్తుకి చెందినవి. అంటే రూపం, నామం అనేది జగత్తుకి చెందినవి. బ్రహ్మకు చెందినటువంటి మూడు లక్షణాలు అస్థి, భాతి, ప్రియం, అదే సత్, చిత్, ఆనందం. ఇవి దృగ్గోచరాలు కావంటే కంటికి కనపడవు, దర్శింప వీలు లేనటువంటి ఈ లక్షణాలు కలిగినటువంటి అమ్మవారిని కూడా మనం అదృశ్య అనొచ్చు. ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి అపరిచ్ఛేద్య అమేయాత్మ అంత లోతైన నామం ఇది. అదృశ్య అంటే ఆవిడ కనపడదు, కనబడితేనే దృశ్యమవుతుంది. చావు పుటకలు లేనటువంటి శాశ్వత వస్తువుని పట్టుకోవాలి. శాశ్వతమైనటువంటి ఆకాశతత్వానికి గోచరించదు. కనుక ఆ తల్లి అదృశ్య అదృశ్య ఇంద్రియాలకు గోచరించినటువంటి తల్లి. సదృష్టే దృష్టారం పశ్యేత్, దృష్టి లోపల ఉన్నటువంటి ద్రష్టని చూడలేదట. అది ఉపనిషత్ చెప్తుంది. అట్లాంటి తల్లికి నమస్కారం చేసుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం అదృశ్యాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.